Hi, hello, welcome to Rythu Samachara Vedika. ఇది వచ్చేసి మన మిరప తోట. దాదాపు ఇప్పుడు 3 స్ప్రేలు అయితే జరిగింది. 3 సార్లు అయితే మందులు స్ప్రే చేశాము. జస్ట్ ఒక 2000 లోపు మాత్రమే ఖర్చు అయింది 3 స్ప్రేలకి. ఎక్కువగా మనం కాస్ట్ పెట్టి కూడా మందులు స్ప్రే చేయాలి. మొక్క చాలా నీట్గా ఉంది, కింద నుంచి గుబురుగా ఉంది. దగ్గర నుంచి కూడా చూపిస్తాను మొక్క. కింద నుంచి సైడ్ బిలకలు బాగున్నాయి. మనకు గ్రోత్ చాలా నీట్గా ఉంది, ఒక్క మరక అనేది లేదు. అది మీరు గమనించాలి. సో ఇక్కడ ఉన్న మనం మెయింటైన్ చేసిన సీక్రెట్ ఏంటిది, సో మీకు కూడా తెలియాలి. సో తప్పకుండా వీడియో చివరి వరకు చేసే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా మన ఛానల్ని చూస్తున్న రైతు సోదరులు దయచేసి ఒక సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. సో ఇది వచ్చేసి దాదాపు ఇప్పుడు లాస్ట్ స్ప్రే చేసి ఒక 5-6 రోజులు అయితే అవుతుంది. మనకు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంది. ఒక్క ముడత ఉన్న మొక్క దీంట్లో చూద్దామంటే లేదు, అంత నీట్గా ఉంది. సో అది ఏ విధంగా పనిచేసింది, ఏం స్ప్రే చేసాము, ఆ 3 స్ప్రేలు ఏంటిది, మనం కింద కాంప్లెక్స్ ఏం వేసాము. చాలామంది రైతులు ముడుచుకుపోతున్నాయి, మొక్కలు ముడుచుకుపోతున్నాయి. సో అది న్యూట్రియన్ డెఫిషియన్సీనా, లేకుంటే వేరే వ్యవస్థ డెవలప్ కావట్లేదా, లేకుంటే ఈ నల్లి అటాక్ ఉందా, అది ఏందనేది రైతుకు అర్థం కావట్లేదు. సో దాని గురించి మనం మాట్లాడదాము. సో ఎందుకంటే మొక్క వేరే వ్యవస్థ మనకు బాగా వస్తేనే మనకు మంచి పెరుగుదల ఉంటుంది. మొక్క కూడా ఇమ్యూనిటీ పవర్ పెరిగి మనకు మంచి గ్రోత్ రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే మనకు వేరే వ్యవస్థ అయితే అనేది డెవలప్ కాకపోతే, భూమి నుంచి పోషకాలు తీసుకోలేని పరిస్థితుల్లో మొక్క వెళ్ళిపోతే ఖచ్చితంగా మొక్క పైన ముడుచుకోవడం జరుగుతుంది. సో వేరే వ్యవస్థ బాగా రావాలి, అట్ సేమ్ టైం మనకు మన పైన మందులు కూడా మంచి కాంబినేషన్లో స్ప్రే చేయాలి. సో ఆ విధంగా చేస్తేనే మనకు మిరప పంటలో అధిక దిగుబడి రావడానికి అయితే ఛాన్సెస్ ఉంటుంది. సో ఏ విధంగా మనం ఎటువంటి కాంబినేషన్ స్ప్రే చేస్తున్నాము, సో కాంప్లెక్స్ ఏం వేస్తున్నాం, చాలా చాలా తక్కువ తక్కువ వేస్తున్నాం, ఏం వేస్తున్నాం అనేది మాట్లాడదాం. సో వీడియో చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి ప్రజెంట్. సో మొదట వచ్చేసి మనము ఫస్ట్ స్ప్రే వచ్చేసి మోనోక్రోటోపాస్, అదేవిధంగా సల్ఫర్, ఈ రెండు కాంబినేషన్ స్ప్రే చేసాం. ఎంత, ఒక 300-400 రూపాయలు. నెక్స్ట్ రెండో స్ప్రే వచ్చేసి టాటా నగటా, అదేవిధంగా స్ప్రింట్, ఈ రెండు కాంబినేషన్ స్ప్రే చేసాము. మనకు ఒక 500-600. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే కల్కి సైన్ బూస్ట్. మనకు ఈ తోట రూపురేఖలు మారడానికి కారణం ఏంటంటే, ఒక తోటలాగా అవుపడుతుంది అంటే దానికి కారణం కల్కి సైన్ బూస్ట్. సో మనం స్ప్రే చేసేటప్పుడు కూడా మనం వీడియో చేసాము. సో మూడో స్ప్రే చేస్తున్నామని. సో ఇప్పుడు ఈ వీడియోలో మీకు రిజల్ట్ చూపిస్తాను. 5-6 డేస్లోనే మీకు రిజల్ట్ చూపిస్తాను. ఏ విధంగా వచ్చింది, మొక్క ఎదుగుదల ఏ విధంగా ఉంది, మనకు సైడ్ బ్రాంచెస్ ఏ విధంగా ఉంది, పైన గ్రోత్ ఎంత ఏ విధంగా ఉంది, పైన ఎగురు చిట్టాకు ఎగురు ఉందా, మనకు ఏ విధంగా ఉంది అనేది పూర్తి స్థాయి మనము ఈ వీడియోలో చూద్దాం. సో ప్రజెంట్ వచ్చేసి మనము దాదాపు ఇప్పుడు ఒక 25 డేస్ అవుతుంది మిరప తోటకి. 25 డేస్ అవుతుంది. మనము చిన్న మొక్క నాటాము. చాలా చిన్నగా ఉంది మొక్క, ఎందుకంటే అంచు తోలేసి ఉంది, వర్షాలు పడ్డాయని చిన్న మొక్కని నాటేయడం జరిగిందని ఆల్రెడీ చెప్పాను. భూమికి ఆనుకొని ఉంది మొక్క, అంత చిన్నగా ఉంది. సో 45 రోజులు 40-45 రోజులు నారే కానీ మనకు ఎదుగుదల రాలేదు. సో చిన్న మొక్కనే నాటేయడం జరిగింది. కానీ మనం ఇక్కడ ప్రధాన పొలం నాటిన తర్వాత మాత్రం కింద నుంచి సైడ్ ఫంగలతోటి గుబురుగా చాలా నీట్గా ఎక్స్టెండ్ గ్రోతింగ్ వస్తుంది. సో మీకు చూపిస్తాను. సో మనకు కల్కి సైన్ బూస్ట్ అనేది ఇప్పుడు చాలామంది రైతులు బొబ్బెర మాదిరి వైరస్ వస్తూ ఉందని చెప్తున్నారు. పై ముడత సమస్య, కింది ముడత సమస్య, మొక్కకి సైడ్ కొమ్మలు లేవు, అదేవిధంగా మనకు గ్రోతింగ్ లేదు అని చాలామంది రైతులు అంటున్నారు. అదేవిధంగా విపరీతమైన మందులు కూడా స్ప్రే చేస్తున్నారు, చాలా ఎక్కువ కాస్ట్ పెడుతున్నారు. అప్పుడే చిన్న మొక్కకే పెద్ద మందులు చాలామంది రైతులు కొడుతున్నారు. సో ఆ ప్రభావం అనేది ఇప్పటి నుంచే వేస్తే మనం తర్వాత మనం ఎన్ని మందులు కొట్టినా మొక్క కోలుకొని లేని పరిస్థితిలో అయితే వెళ్ళిపోతుంది. సో చిన్న చిన్న మందులనే మంచి కాంబినేషన్లో డోస్ బై డోసు మనం స్ప్రే చేస్తూ వెళ్తాము. సో ఆ విధంగా ఎవరైతే ఫాలో అవుతారో ఖచ్చితంగా 100% మీకు మంచి దిగుబడి రావడానికి అవకాశం. ఎందుకంటే లాస్ట్ ఇయర్ కూడా మనము స్ప్రే చేశాము, మన మిరప తోట ఎలా వచ్చిందో అందరికీ తెలుసు. కానీ ఈ సంవత్సరం దాని తర్వాత కొత్తగా సబ్స్క్రైబ్ అయిన రైతులకు తెలియాలి కాబట్టి ఖచ్చితంగా ఆ డోసెస్ అనేది ఏంటిది, సో ఏ విధంగా స్ప్రే చేయాలి, అడుగు మందు ఎంత తక్కువలో వేసుకోవాలి, సో దాంట్లో మనం ఏమేమి కలుపుకోవాలి, సో ప్రతిదీ మనం డోస్ బై డోస్ వివరిస్తూనే ఉంటాను. తప్పకుండా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న రైతు సోదరులు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా ఒక లైక్ చేసి తోటి రైతులు కూడా షేర్ చేయండి. ఖచ్చితంగా తక్కువ పెట్టుబడిలో మంచి దిగుబడి తీయాలి, మనకు మంచి దిగుబడి తీయాలంటే మన ఛానల్ని ఖచ్చితంగా ఫాలో అవ్వండి. తక్కువ తక్కువ ధరలో మంచి కాంబినేషన్లో ఉంటుంది మందులు, బెస్ట్ కాంబినేషన్ అంటే రోగానికి తగ్గట్టుగా కాంబినేషన్ అనేది చెప్పడం అయితే జరుగుతుంది. సో ఆ విధంగా మంచి కాంబినేషన్లో స్ప్రే చేస్తూ తక్కువ పెట్టుబడిలో మంచి దిగుబడి తీయాలంటే ఖచ్చితంగా రైతు సమాచార వేదికను ఫాలో అవ్వండి. ఓకేనండి. సో మనకు లాస్ట్ స్ప్రే, మూడో స్ప్రే వచ్చేసి కల్కి, అదేవిధంగా సైన్ బూస్ట్, ఈ రెండు కాంబినేషన్లో అయితే స్ప్రే చేశాము. ఇది వచ్చేసి కల్కి, ఇది వచ్చేసి సైన్ బూస్ట్. అగ్రిసైన్ క్రాప్ సైన్స్ వాది కల్కి, అదేవిధంగా సైన్ బూస్ట్, ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేస్తే ఏమవుతుంది, సో ఇది ఏ విధంగా పనిచేస్తుంది మొదట తెలుసుకుందాం. సో కల్కి అనేది మనకు ఆల్రెడీ తెలిసిన ప్రోడక్టే. సో మనకు ఏదైతే పై ముదురు సమస్య ఉందో, పై ముడత సమస్య కానీ కింద ముడత సమస్య కానీ, సో వాటిని క్లీన్ చేయడానికి మనకు తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, నల్లి, తామర పురుగులను సమర్థవంతంగా మనకు నివారించడానికి, దాంతోపాటు మనకు ఏదైతే ఆ పై ముదురు ఉందో సో ఆ ముదురు అనేది క్లియర్ అయ్యి మనకు ముడత అనేది క్లియర్ అయ్యి ఆకు మంచి ఇస్తరి చేసినట్లు క్లీన్గా రావడానికి, చిట్టాకు ఎగురుతోటి మంచి గ్రోత్ రావడానికి చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. ఒకటే మాట ఇది. సో నెక్స్ట్ దీంతో పాటు ఏంటంటే సైన్ బూస్ట్ అండి. సో సైన్ బూస్ట్ వచ్చేసి ఏంటంటే మొక్కకి ఒక ఆహారం, మనకు మొక్క మంచి గ్రోత్ రావాలంటే, మొక్కకి ఒక ఇమ్యూనిటీ పవర్ మంచి బూస్ట్ ఇవ్వాలంటే, మనకు అదేవిధంగా మనకు వేరే వస్తువు మంచిగా వచ్చి మనకు ఆహారం మంచిగా తీసుకునే విధంగా మొక్క మంచి గ్రోత్తో గ్రీనిష్గా రావడానికి, మనకు సైడ్ పిలకలు మంచిగా రావడానికి, అదేవిధంగా మనకు మొక్క ఆరోగ్యంగా పెరగడానికి ఈ సైన్ బూస్ట్ అనేది చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. సో ఈ రెండు కాంబినేషన్లో కనుక స్ప్రే చేసినట్లయితే మనకు పై ముదురు పోతుంది, పై ముడత సమస్య, కింది ముడత సమస్య కవర్ అవుతుంది, మొక్క మంచి ఎదుగుదల వస్తుంది, సైడ్ పిలకలతో మంచి గుబురుగా వస్తుంది. అదేవిధంగా మనకు ఈ దోమ సమస్య కానీ, నల్లి సమస్య కానీ, సో వీటిని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. సో ఆ విధంగా ఈ రెండు కాంబినేషన్ స్ప్రే చేస్తే మనకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. మనం మూడో స్ప్రే అయితే దీన్ని చేయడం జరిగింది. సో ఇది దీని కాస్ట్ వచ్చేసి మనకు ఎకరానికి వచ్చేసి దీన్ని 250 ml shine Boost, అదేవిధంగా 250 ml వచ్చేసి కల్కి, ఈ రెండు కాంబినేషన్లో మనకు ఒక 850-900 రూపాయలు దొరుకుతుంది అంతే. సో దీనికి మించి మనకు కాస్ట్ అయితే పెద్దగా ఉండదు. సో మన మూడో స్ప్రేకే కొంచెం కాస్ట్ పెరిగింది. First spray, second spray చాలా తక్కువ కాస్ట్. సో మూడో స్ప్రే వచ్చేసి జస్ట్ ఒక 850 నుంచి 900 రూపాయలు. సో ఆ విధంగా మనకు ఒక చిన్న చిన్న మందులు మంచి కాంబినేషన్లో ఇచ్చాము. సో తోట చాలా నీట్గా ఉంది. సో దాంతోపాటు మనం ఇంకేమి చేసామంటే మొదటి దఫా ఎరువులు కూడా వేసుకున్నాం. సో మొదటి దఫా ఎరువులు ఏమి వేసుకున్నామంటే ఆల్రెడీ చెప్పాను, 20-20-0-13, దాంతోపాటు భువనశుద్ధి. సో మనకు భువనశుద్ధి ఏ విధంగా పనిచేస్తుంది, భువనశుద్ధి ఎందుకు వేసుకోవాలి, ఎలాంటి పంటలు వేసుకోవాలి, ఈ 20-20-0-13 ఏ విధంగా పనిచేస్తుంది, మొక్కకు ఏమైనా హెల్ప్ చేస్తుందా ఏందనేది మనం ఒకసారి తెలుసుకుంటే, మనకు మొదట వచ్చేసి నేను ఆల్రెడీ చెప్పాను 20-20-0-13 మాత్రం వేసుకోండి అని. సో సల్ఫర్ ప్రాముఖ్యత మొక్క మీద చాలా అవసరం. సో తప్పకుండా సల్ఫర్ అనేది ఉంటుంది కాబట్టి తప్పకుండా 20-20-0-13 అనేది వేసుకోమని చెప్పడం జరిగింది. సో 20-20-0-13కు 20% నత్రజని, అదేవిధంగా మనకు 20% భాస్వరము, 13% సల్ఫర్ అయితే కలిగి ఉంటుంది. సో ఈ కాంబినేషన్లో మనం ఏమి యాడ్ చేసామంటే భువనశుద్ధి యాడ్ చేసాము. భువనశుద్ధి అనేది ప్రధాన బలం ఇక్కడ. అనగా చెప్పాలంటే మొక్క వేరు వ్యవస్థ బాగా రావడానికి మనం ప్రతి సంవత్సరం వేసే ఆ కాంప్లెక్స్ ఎరువు కానివ్వండి, భూమిలో ఉన్నటువంటి ఆ వ్యర్థాలు కానివ్వండి, భూమిలో మొక్కకు ఆ పైరుకు హెల్ప్ చేసే ఆ సూక్ష్మజీవుల శిలీంధ్రాలను డెవలప్ చేసి, ఎర్త్ వామ్స్ని డెవలప్ చేసి, నేల సారవంతం పెంచి, నేలలో మనకు ఏదైతే ఆ పోషకాలు ఏదైతే ఉన్నాయో ఆ పోషకాలు మొక్కకి సమర్థవంతంగా మొక్కకి నూరికి నూరు పాలు అందించడానికి, మనకు నేల మంచి సారవంతం పెరగడానికి, కర్బన శాతం పెంచడానికి, నేలలో pH level అనేది స్థిరీకరించడానికి మనకు భువనశుద్ధి అనేది 100కి 100% చాలా బాగా హెల్ప్ అవుతుంది. తప్పకుండా ప్రతి ఒక్క రైతులు వాడండి. మీరు ఎప్పుడైతే భువనశుద్ధి వాడతారో ఖచ్చితంగా మీరు కాంప్లెక్స్ ఎరువులు వేయడం అనేది తగ్గించుకోవచ్చు. ఎప్పుడైతే కాంప్లెక్స్ ఎరువులు తగ్గించుకుంటారో మీ నేల బాగుంటుంది, మీకు మంచి దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. అధికంగా కాంప్లెక్స్ ఎరువు వేయడం ద్వారా ఏంటంటే నేలలో సారవంతం కోల్పోతుంది, pH level కూడా పడిపోతుంది. అదేవిధంగా మనకు మొక్కకి కావాల్సిన పోషకాలు అందదు. ఏదైతే ఆ భూమిలో సూక్ష్మజీవులు కానీ శిలీంధ్రాలు మొక్కకు హెల్ప్ చేసే ఉన్నాయో సో అవి కూడా నశించిపోతాయి. సో నేల సారం అనేది దెబ్బతిన్నప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా మొక్కకి కావాల్సిన పోషకాలు అందదు. సో ఆ విధంగా ఉన్నప్పుడు ఏంటంటే పైన ఎన్ని మందులు స్ప్రే చేసినా వృధాగా వెళ్ళిపోతూనే ఉంటుంది. సో పని చేయవు అవి, మొక్క ముడుచుకునే ఉంటుంది, మనం మందులు స్ప్రే చేస్తూనే ఉంటాం. సో ఆ విధంగా ఆ పరిస్థితి వస్తూ ఉంటుంది. ఎందుకంటే ప్రధాన బలం మొక్కకి ఏంటంటే నేల. సో నేల బాగుంటేనే పంట దిగుబడి బాగా వస్తుంది, అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. సో ఆ విధంగా మనం మెయింటైన్ చేసుకుంటూ వెళ్తాము. సో తక్కువ తక్కువ పెట్టుబడితోనే మనకు మంచి దిగుబడి రావడానికి అయితే రైతు సమాచార వేదిక ఎప్పుడు మిమ్మల్ని సూచిస్తుంది. తప్పకుండా ఆ విధంగా ఫాలో చేయండి. సో మనకు మీరు ఎకరానికి వచ్చి చాలామంది రైతులు 2 బస్తాలు 3 బస్తాలు వేసుకుంటున్నారు. వేస్ట్ అండి, ఇది అంత వేసుకోవడం వేస్ట్. జస్ట్ మొదటి దఫా మీరు వేసుకోవాల్సిన ఒక్క బస్తా ఉంటే చాలు.
ఎందుకంటే మనం భువనశుద్ధిని యాడ్ చేస్తున్నాము. సో మనకు మనం వేస్తున్న ప్రతి ఎరువుని మొక్కకి అందిస్తుంది. సో మనకు మీరు భువనశుద్ధి లేకుండా 2 బస్తాలు వేస్తే ఎంత పనిచేస్తుందో, మీరు ఒక బస్తా వేసి భువనశుద్ధి వాడితే అంత దానికి రెట్టింపు పనిచేస్తుంది. సో ఆ విధంగా మనకు హెల్ప్ అవుతుంది. అందుకే మీకు 1800 1500 పెట్టి ఒక ఎరువు బస్తా తగ్గించుకొని ఒక 800 రూపాయల్లో ఒక భువనశుద్ధి 1 కేజీ వాడండి ఎకరానికి. పైరు ఎంత బలంగా వస్తుందో చూడండి. సో ఆ విధంగా మనకు హెల్ప్ అవుతుంది కాబట్టి నేను చెప్తాను, లేకుంటే చెప్పను. సో అందుకే నేను మొదటి నుంచి చెప్పుకుంటూ వచ్చాను, భువనశుద్ధి వాడండి, నాకు వేరు వ్యవస్థ మంచిగా డెవలప్ అవుతుంది. మొక్క కూడా వేరు వ్యవస్థ డెవలప్ అయినప్పుడు ఏంటంటే నేల కూడా మనకు మంచిగా మొక్కని సపోర్ట్ చేస్తుంది, అన్ని రకాల పోషకాలు కూడా అందిస్తుంది, మొక్క బలంగా ఎదుగుతుంది. మనకు పైనుంచి వచ్చే కీటకాలు కానివ్వండి, వాతావరణ స్ట్రెస్ వల్ల కానివ్వండి, మనకు మొక్కని కాపాడుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు వాడే ఈ కాంప్లెక్స్ ఎరువుతో పాటు ఒక ఎకరానికి 1 కేజీ వచ్చేసి భువనశుద్ధి వాడండి, మీకు మంచి రిజల్ట్ అయితే రావడానికి అవకాశం ఉంటుంది. సో కల్కి సైన్ బూస్ట్ రిజల్ట్ అనేది సో చాలా బ్రహ్మాండంగా ఉంది. మీకు దగ్గర నుంచి చూపిస్తాను. మొక్క ఎదుగుదల బాగుంది, సైడ్ పిలకలు బాగుంది, చాలా నీట్గా ఉంది. నెక్స్ట్ స్ప్రే వచ్చేసి మనము ప్లెజివా స్ప్రే చేస్తాము. సో ప్లెజివా స్ప్రే చేసిన తర్వాత ఏంటంటే నెక్స్ట్ లెవెల్ వెళ్ళిపోతుంది. సో ఆ విధంగా మనకు నెక్స్ట్ దాని గురించి మనం స్ప్రే చేసేటప్పుడు వీడియో తీస్తాను, ప్లెజివా గురించి ఏ విధంగా పనిచేస్తుంది అనేది. సో ప్లెజివా స్ప్రే చేయాలా, లేకుంటే బెనివే స్ప్రే చేయాలా, లేకుంటే ఫోర్టీన్ డివే స్ప్రే చేయాలా, ఇంకా మనకు ఈ బెనివే టెక్నికల్ ఉన్న ప్రొడక్ట్స్ ఏమేమి ఉన్నాయి, సో వాటి గురించి ఏ విధంగా పనిచేస్తుంది, ఏది స్ప్రే చేస్తే బెటర్ అనేది నెక్స్ట్ వీడియోలో మనం మాట్లాడదాము. ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో, కొత్తగా మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మనకు ఇప్పుడు ఏదైతే ఉందో పైరు మంచిగా నీట్గా రావాలి, మనకు మంచి మొక్క ఎదుగుదల బాగా రావాలి. సో తప్పకుండా మీరు కల్కి సైన్ బూస్ట్ తక్కువ ధరలోనే మీకు అవైలబుల్ ఉంటుంది. అన్ని ఏరియాలో మనకు ఈ ప్రోడక్ట్ అనేది అవైలబుల్ ఉంటుంది. చాలామంది రైతులు స్ప్రే చేస్తున్నారు కూడా. మనకు ఖమ్మం ఏరియా కానీ, మహబూబాద్ ఏరియా కానీ, అదేవిధంగా మనకు అటు సైడు పరకాల కానివ్వండి, జనగాం కానివ్వండి, భూపాలపల్లి కానివ్వండి, అదేవిధంగా మనకు ఇటుపోతే ఇల్లందు కానివ్వండి, అదేవిధంగా మనకు జగ్గయ్యపేట కానివ్వండి, సూర్యాపేట కానివ్వండి, అదేవిధంగా మనకు అటు సైడ్ ఏపీ సైడ్ పోతే గుంటూరు, దాచేపల్లి, వినుకొండ, నర్సరావుపేట, అదేవిధంగా మనకు కర్నూలు, అదోని, అదేవిధంగా మనకు ఎమ్మిగనూరు, కర్నూలు సైడు, వెల్దుర్తి సైడు, సో అన్ని ఏరియాలో మనకు ప్రోడక్ట్ అనేది అవైలబుల్ ఉంటుంది. సో మీకు ఎక్కడైనా అవైలబుల్ లేకపోతే కాంటాక్ట్ అవ్వండి, మీకు మీ దగ్గరలో ఏ ఫెర్టిలైజర్ దొరుకుతుందో కూడా మీకు ఇన్ఫార్మ్ చేస్తారు. తప్పకుండా తీసుకొని మీరు స్ప్రే చేయొచ్చు. సో రిజల్ట్ బాగుంటుంది. సో రిజల్ట్ బాగుంటుంది కాబట్టి మనం చెప్పడం జరుగుతుంది. రైతు సమాచార వేదిక మిమ్మల్ని సూచిస్తే ఏంటంటే రిజల్ట్ బాగుంటే మీకు తోటి రైతులకు అయితే చెప్పడం జరుగుతూ ఉంది. సో ఆ విధంగా ఫాలో అవ్వండి, తప్పకుండా మీకు మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. Thank you అండి, నమస్తే. ఒకసారి దగ్గర నుంచి మన తోట చూద్దాము ఏ విధంగా ఉందనేది.